నమస్తే, టీ ఫైవ్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కొండూరు వీరయ్య. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో పరిశీలించాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఆసక్తికరమైనటువంటి పోటీ జరుగుతున్న రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి. రాజకీయ పరిశీలకులు ప్రత్యేకించి పరిశీలించే రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, bihar, రాజస్థాన్. ఈ రాష్ట్రాల్లో నూట నలభై ఐదు స్థానాలు ఉన్నాయి ఈ మూడు రాష్ట్రాల్లో కలిపి. ఈ నూట నలభై ఐదు స్థానాల్లో బహుశా నూట ముప్పై స్థానాల వరకు రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో BJP గెలుచుకున్నటువంటి స్థానాలు. రాజస్థాన్లో ఇరవై ఐదు స్థానాలకు ఇరవై ఐదు స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలోను రెండు వేల పద్నాలుగులోను BJP గెలుచుకుంది. బీహార్లో నలభై స్థానాలు ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో BJP, దాని మిత్రపక్షం జేడీయూ, నితీష్ కుమార్ గారి పార్టీ, ఈ రెండు పార్టీలు plus Ramvilas Paswan party, Lok Janshakti party, ఈ మూడు పార్టీలు కలిపి ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచుకున్నాయి. Congress ఒకే ఒక స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆర్జేడీ పద్దెనిమిది పార్లమెంటరీ నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలబడింది. అందులో ఆరు స్థానాలు డెబ్భై నుంచి వెయ్యి నుంచి డెబ్భై వేల ఓట్ల తేడాతో ఉన్న ఓడిపోయినటువంటి స్థానాలు ఆరు స్థానాలు ఉన్నాయి. సో ఇటు ఈసారి ఈ నలభై స్థానాల్లో పోటీ, ప్రతిపక్షాల మధ్య పోటీ, ప్రతిపక్షాలు పాలకపక్షం మధ్య పోటీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో Congress, ఆర్జేడీ, ప్రాంతీయ పార్టీలు ఒక్కూటమిగాను, వామపక్షాలు సిపిఐ, సిపిఐఎంఎల్, మిగతా సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్, ఇంకా స్థానికంగా ఉన్నటువంటి మరికొన్ని గ్రూపులు ఒక వామపక్ష కూటమిగాను, NDA ఒక్కోటమి, ఒక ముక్కోణపు పోటీ జరిగింది పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి ఇండియా కూటమిలో భాగస్వాములుగా సిపిఐ, సిపిఐ ఎంఎల్, సిపిఎం మూడు పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్నాయి. అట్లాగే ప్రధానమైనటువంటి ఇండియా కూటమి భాగస్వాములు బీహార్లో నాయకత్వం వహిస్తున్నటువంటి ఆర్జేడీ ఆర్జేడీ ఇరవై మూడు స్థానాల్లో పోటీ చేస్తోంది. పాలకపక్షం కూటమి నుంచి, NDA కూటమి నుంచి BJP పదిహేడు స్థానాల్లోనూ, జేడీయూ పదహారు స్థానాల్లోనూ, లోక్ జనశక్తి పార్టీ ఐదు స్థానాల్లోనూ, మిగతా రెండు స్థానాల్లో స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను కలుపుకొని NDA కూటమి బరిలోకి దిగింది. మరోవైపున ఇండియా కూటమి, జేడీ ఆర్జేడీ ఇరవై మూడు స్థానాలు, అట్లాగే Congress తొమ్మిది స్థానాలు, సిపిఐఎంఎల్ మూడు స్థానాలు, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ అని చెప్పి లోకల్గా ఉన్నటువంటి పార్టీ ఒకటి, వాళ్ళు ఒక మూడు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. సిపిఐ ఒక స్థానం, సిపిఎం ఒక స్థానం. ఇది వర్టికల్ డివిజన్ మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ రెండు దఫాలు ఎన్నికలు జరిగాయి. మొదటి దఫా నాలుగు స్థానాల్లో జరిగాయి, నలభై తొమ్మిది శాతం మాత్రం ఓట్లు పోలయ్యాయి. రెండో దఫా ఐదు స్థానాల్లో జరిగింది ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున. ఆ రెండో దఫా జరిగినటువంటి ఐదు నియో నియోజకవర్గాల్లో యాభై తొమ్మిది శాతం సగటున పోలింగ్ నమోదైంది. రేపు మే ఏడో తేదీన మరొక ఐదు స్థానాల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో బీహార్లో మనం చూస్తున్నటువంటి అంశం ఏంటంటే, Congress, ఆర్జేడీ వామపక్షాల కూటమిని ఎదుర్కొని NDA కూటమి పోయినసారిలాగా ముప్పై తొమ్మిది స్థానాలు నిలబెట్టుకుంటుందా నిలబెట్టుకోదా, ఇది కీలకమైనటువంటి ప్రశ్న. BJP అన్నటువంటి నాలుగు వందల స్థానాలని ఇండియా NDA కూటమి నాలుగు వందల స్థానాలను పైగా గెలుచుకోవాలి అంటే ఈ ఇందాక చెప్పినటువంటి మూడు రాష్ట్రాలు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, bihar, ఈ మూడు రాష్ట్రాల్లో పోయినసారిలాగా నూట ముప్పై, నూట ముప్పై ఐదు, నూట నలభై స్థానాల్లోనూ BJP గెలుచుకుంటేనే మిగతా చోట్ల వచ్చే విజయంతో కలుపుకొని నాలుగు వందల స్థానాలు పైకి తీసుకెళ్ళడానికి ఇండియా NDA కూటమిని నాలుగు వందల స్థానాల పైకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజస్థాన్లో ఎన్నికలు పూర్తయిపోయాయి ఇరవై స్థానాల్లో. బీహార్లో రేపు జరిగే మే ఏడో తేదీ జరిగే ఎన్నికలతోటి పద్నాలుగు స్థానాల్లో ఎన్నికలు పూర్తవుతున్నాయి. మరో పదహారు స్థానాల్లో ఇరవై నాలుగు స్థానాల్లో ఎన్నికలు జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక మూడు నాలుగు ఫేజెస్లో ఉంది. ఎక్కువ నియోజకవర్గాలు ఐదు ఆరు ఏడు ఫేజుల్లో జరిగే పోలింగ్లో ఓటైపోతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో చూసుకున్నప్పుడు Congress, ఎన్డి ఆర్జే ఆర్జేడీ, Congress వామపక్షాల కూటమిని కూటమి బీహార్లో గతం కంటే రెండు వేల పంతొమ్మిది కంటే చాలా మెరుగైనటువంటి పెర్ఫార్మెన్స్. ఎందుకంటే గతంలో ఒకటే వచ్చింది, ఇప్పుడు రెండు స్థానాలు వచ్చినా హండ్రెడ్ పెర్ఫార్మెన్స్, ఐదు స్థానాలు వస్తే ఐదు ఫైవ్ హండ్రెడ్ పెర్ఫార్మెన్స్, పది స్థానాలు వస్తే వెయ్యి శాతం పెర్ఫార్మెన్స్. ఇప్పటికే బీహార్లో నితీష్ కుమార్ రకరకాల పద్ధతుల్లో పార్టీలు మారి అధికారాన్ని కాపాడుకోవడం కోసం అన్ని రకాల అడ్డమైన పనులు చేస్తున్నాడు అనే ఒక దురభిప్రాయానికి గురై ఉన్నాడు. ప్రజలు కూడా దాన్ని అంత స్వీకరించే పరిస్థితిలో లేరు. పైగా పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు bihar ముఖ్యమంత్రుల్లో బీసీ సామాజిక తరగతికి చెందినటువంటి ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కి భారతరత్న ప్రకటించిన BJP ఈ పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం BJP చెప్తూ ఉంటుంది కదా, Congress అపీజ్మెంట్ రాజకీయాలు చేస్తోంది, ఓట్లు దండుకునే రాజకీయాలు చేస్తోంది, అవి అయినవి కానివి వాగ్దానాలు చేస్తోంది అని చెప్పి. BJP కూడా పెద్ద తేడా ఏం లేదు. బీహార్లో గెలవాలని చెప్పి అనుకున్నారు కాబట్టి కర్పూరి ఠాకూర్కి భారతరత్న ప్రకటించారు. ఆ కారణం మీద అప్పటి వరకు ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి జనతాదళ్ యునైటెడ్ nitish kumar పార్టీ రాత్రికి రాత్రి మళ్ళా పేరు ఫిరాయించి BJP తో చేతులు కలిపింది. ఈ ఓవర్ నైట్ చేంజెస్ని ఈసారి BJP bihar ప్రజానీకం ఓటర్లు స్వాగతించడానికి సిద్ధంగా లేరు అన్నది క్షేత్రస్థాయి రాజకీయ పరిశీలకుల పర్యటనలో పర్యటనలు వాళ్ళు కలుస్తున్నటువంటి జనం, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విషయాలు, వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాలు వీట వీటన్నిటి ద్వారా మనకి అర్థమవుతుంది. కాబట్టి బీహార్లో NDA కూటమిని BJP జేడీయూని ఎంత మేరకు తగ్గించడానికి ఈ ప్రతిపక్షాల కూటమి ప్రయత్నం చేస్తుంది అన్న దానిపైనే BJP బలాబలాలు, modi గారి నాయకత్వ ప్రతిభ, పాటవాలు ఆధారపడి ఉంటాయి.